ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనం శ్రీ మహాకవి వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణంను పారాయణం చేస్తున్నాము. అయోధ్యాకాండంలో ఉన్నాము. ఈరోజు భరతుని ఎడ కుపితుడై ఉన్న లక్ష్మణుణ్ణి శ్రీరాముడు చల్లబరచుడనే ఘట్టాన్ని చూద్దాము. చాలా అద్భుతమైన దివ్యమైనది. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమా అమృతాత్. భరతుని విషయమున సుమిత్రాసుతుడైన లక్ష్మణుడు కోపముతో ఊగిపోవుచుండుట గమనించి శ్రీరాముడు అతనిని శాంతపరుచు ఇట్లు పలికెను. నాయనా, మహాధనుర్ధారి మిగులు ప్రాజ్ఞుడైన భరతుడు స్వయంగా ఇటు వచ్చుచున్నప్పుడు మనకు ధనుర్బాణములతో గాని డాలుతో గాని ఖడ్గముతో గాని పని ఏమి? ఓ లక్ష్మణ, మన తండ్రిని సత్యసంధుని గావించుటకై ఆయన మాటను నిలుపుటకై నేను మాట ఇచ్చియుంటిని. ఇప్పుడు మన కడకు వచ్చిన భరతుని చంపినచో మనకు అపవాదమే మిగులును. అట్టి రాజ్యంతో మనకేమి పని? ఓ లక్ష్మణ, బంధువులు గాని మిత్రులు గాని నశించుట వలన లభించేటి ద్రవ్యము, సంపద, రాజ్యము మొదలగునవి విషపూరితములైన భక్ష్యములతో సమానము. అట్టి దానిని నేను ఎన్నడూ స్వీకరింపను. ఓ లక్ష్మణ, ధర్మార్థ కామములను గాని కడకు ఈ రాజ్యమును గాని మీ అందరి నిమిత్తముగానే కోరుచున్నాను. ఈ మాటను నేను నీ ముందు శపథము చేసి చెప్పుచున్నాను. నేను సోదరుల కొరకే ధనమును సంపాదింతును. ఈ రాజ్యము అయినను వారి సుఖార్థమే కోరుచున్నాను. నా ఆయుధముల మీద ఒట్టు పెట్టుకొని చెప్పుచున్నాను. ఓ సౌమ్యుడా, నేను కోరుకున్నచో సముద్రముల వరకు వ్యాపించియున్న ఈ సమస్త భూమండలము నాకు దుర్లభము కాదు. ఓ కానీ అధర్మముగా ఇంద్ర పదవి వచ్చినను దానికి నేను ఇష్టపడను. ఓ మానదా, భరతునకు నీకు శత్రుఘ్నకు లేని సుఖము నాకు మాత్రము ఎందులకు? అది కల్పన. ఓ నరశ్రేష్ఠ వీరా, భరతుని సోదర ప్రేమ నిరుపమానమైనది. అతడు నాకు ప్రాణముల కంటే ఎక్కువ ప్రీతి పాత్రుడు. నేను జటావల్కలమును ధరించి జానకితోడ నీతో కూడి వనములకు వచ్చిన సంగతి అతనికి తన మేనమామ ఇంటి నుండి అయోధ్యకు చేరినప్పుడు తెలిసి ఉండవచ్చును. అప్పుడు అతడు నాపై గల ప్రేమాతిరేకముచే పట్టరాని శోకముతో మిగిలి దుఃఖితుడై ఉండవచ్చును. వంశ మర్యాదను అనుసరించి నన్ను జోచుటకై అతడు ఇచ్చటికి వచ్చుచుండును. అతని రాకకు మరి ఒక కారణము ఉండదు అని నేను తలంతును. ఇది నా పరమ విశ్వాసము.
శుభ లక్షణ సంపన్నుడైన భరతుడు క్రుద్ధుడై తన తల్లి అయిన కైకేయితో పరుషములైన అప్రియ వచనములను పలికి ఉండవచ్చును. పిమ్మట తండ్రిని ప్రసన్నును చేసుకుని రాజ్యమును నాకు అప్పగించుటకై ఇచ్చటికి వచ్చుచున్నాడేమో. భరతుడు ఈ సమయమున మనలను చూచుటకై ఇచ్చటికి వచ్చుట ఎంతయు సముచితము. మనకు అపకారము చేయవలయునని అతడు మనస్సులో సైతం అనుకొనడు. ఓ లక్ష్మణ, భరతుడు ఇదివరలో నీకు ఎప్పుడైనను అపకారము చేసియున్నాడా? లేక అతని కారణముగా నీకు ఎప్పుడైనను భయము కలిగి ఉన్నదా? నీవు ఇప్పుడు భరతుణ్ణి శంకించుటకు గల కారణమేమి? భరతుడు ఇక్కడికి వచ్చినప్పుడు నీవు అతనితో పరుషముగా గాని అప్రియముగా గాని పలుకరాదు. అట్లు పలికినచో ఆ మాటలను నీవు నన్ను గూర్చి పలికినట్లే భావింతును. ఓ సౌమిత్రి, ఎట్టి ఆపదలు వచ్చి పడినను పుత్రులు తండ్రిని ఎట్లు చంపగలరు? అట్లే ఒక సోదరుడు ప్రాణతుల్యుడైన తన సోదరుని ఎట్లు చంపును? రాజ్యమునకు ఆశపడి నీవు ఇట్టి కఠోర వచనములను పలుకుచున్నచో ఆ రాజ్యమును నీకే ఇమ్మని భరతునితో నుడివెదను. లెమ్ము, రాజ్యమును ఇతనికే, లక్ష్మణునికే ఇమ్మని నేను అనంత మాత్రముననే వెంటనే భరతుడు సరే అనుచు నా మాటను పాటించి తీరును. ధర్మ పరాయణుడైన శ్రీరాముడు ఇట్లు పలుకగా స్వార్థ రహితుడైన లక్ష్మణుడు అన్న హితమును కోరేడువాడు కనుక వెంటనే సిగ్గుతో తల వంచుకొనెను. అతని అవయములన్నీ ముడుచుకొని పోయెను. శ్రీరాముని మాటలను విని మిగులు సిగ్గుపడిన లక్ష్మణుడు రామునితో, అన్నా, నిన్ను చూచుటకై మన తండ్రియగు దశరథుడే స్వయముగా వచ్చుచున్నట్లు తలంతును అని నుడివెను. సిగ్గుతో తలవంచుకొని ఉన్న లక్ష్మణుని చూచి శ్రీరాముడిట్లు నుడివెను: లక్ష్మణ, మహాబాహు అయిన ఈ భరతుడు మనల్ని చూడగోరియే ఇచ్చటికి వచ్చుచున్నట్లు నేను తలంతును. లేదా మనము సుఖములలో పుట్టి పెరిగిన వారము, ఈ వనవాస క్లేశములకు తట్టుకొనజాలమని తలచి మిక్కిలి సుగుణ సంపన్నుడైన మన తండ్రి దశరథ మహారాజు మనలను తప్పక ఇంటికి తీసుకొని వెళ్ళుటకై ఇచ్చటికి వచ్చుచున్నట్లు భావింతును. కనీసము మిగులు సుకుమార్యగు ఈ సీతాదేవినైనను అతడు తీసుకొని వెళ్ళవచ్చును. ఓ వీరా, ఇదిగో చూడుము, మేలు జాతికి చెందిన రెండు ఉత్తమ అశ్వములు మనకు కనబడుచున్నవి. అవి చూడముచ్చటగానున్నవి, వాయు వేగంతో పరిగెత్తగలవి. ఆ సేనకు ముందు భాగమున శత్రుంజయము అను ఒక మహాగజము నడిచి వచ్చుచున్నది. అది అత్యున్నతమై బలిష్టమై ఉన్నది. గజ పరిపాలనా దక్షుడైన మన తండ్రి దీనికి స్వామి. ఓ మహాబాహు లక్ష్మణ, తండ్రిగారి శ్వేతఛత్రము మాత్రము కనబవుటలేదు. అది లోకోత్తరమైనది, దివ్యమైనది కనుక ఈ విషయమున నాకు ఒక సందేహం కలుగుచున్నది. ఓ లక్ష్మణ, నా మాట విని నీవు చెట్టుపై నుండి క్రిందికి దిగుము అని ధర్మాత్ముడైన శ్రీరాముడు పలికెను.
సమరయోధుడైన లక్ష్మణుడు ఆ మద్ది చెట్టు నుండి క్రిందికి దిగి దోసిలొగ్గిన వాడై శ్రీరాముని పక్కన నిలబడెను. అంతటా భరతుడు, మన వలన శ్రీరాముని ఆశ్రమమునకు ఎట్టి ఇబ్బంది కలగకూడదు అని సైనికులను ఆజ్ఞాపించెను. ఆయన ఆదేశానుసారము వారు ఆ పర్వత చుట్టుముట్టు నివాసమును ఏర్పరచుకొనిరి. గజాశ్వరథ బలములతో కూడిన భరతుని సైన్యము ఆ పర్వతము చుట్టూ 1.5 యోజనల దూరం వ్యాపించియుండెను. నీతిజ్ఞుడు ధర్మనిరతుడైన భరతుడు శ్రీరాముని అనుగ్రహను పొందుటకై వినమ్రుడై విచ్చేసెను. ఆయన వెంట వచ్చిన సేన చిత్రకూట పరిసరములలో క్రమశిక్షణతో విలసిల్లెను. నరశ్రేష్ఠుడు ప్రతిభాశాలైన భరతుడు సేనను నిలుపుచేసి తండ్రి ఆజ్ఞను అనుసరించి వనవాసము చేయుచున్న శ్రీరాముని కడకు కాలినడకతో వెళ్ళుటకు నిశ్చయించుకొనెను. భరతుని ఆదేశానుసారము సైన్యము వినమ్ర భావంతో ఆగిపోగా అతడు తన తమ్ముడగు శత్రుఘ్నునితో ఇట్లు నుడివెను: నాయనా, మన వారితో పాటు నిషాదులను తోడిగా తీసుకొని ఈ వనమునంద అంతటా శ్రీరాముణ్ణి వెతుకుటకై వెంటనే పూనుకొనుము. ధనుర్బాణములను ఖడ్గములను ధరించిన అసంఖ్యాకులైన తన అనుచరులతో కూడి నిషాదరాజైన గుహుడు స్వయముగా ఈ వనమున రామ లక్ష్మణులను అన్వేషించును. నేను అమాత్యులతో, పౌరులతో, గురుజనులతో, బ్రాహ్మణోత్తములతో కూడి స్వయముగా ఈ వనమునందు వారిని వెదుకుటకై ఎల్లెడల పాదచారినై సంచరింపగలను. అన్నయగు శ్రీరాముణ్ణి, మహాబలశాలియగు లక్ష్మణుణ్ణి, మహానుభావురాలగు సీతాదేవిని దర్శించునంత వరకు నా మనస్సు ఊరట చెందదు. తామరరేకుల వంటి కన్నులు గలవాడు, చంద్రుని వలె ఆహ్లాదకరుడగు శ్రీరామచంద్రుని యొక్క ప్రసన్న ముఖమును తిలకించునంత వరకు నా మనస్సు కుదుటపడదు. వజ్రాయుధము, ధ్వజము, పద్మము, అంకుశము, అమృత కలశము మొదలగు రాజ చిహ్నములాగు అన్న యొక్క పాద పద్మములకు శిరసా ప్రణమిల్లునంత వరకు నాకు శాంతి లభింపదు. రాజ్య అరుడైన శ్రీరాముడు పట్టాభిషేకమును జరుపుకొని తాత ముత్తాతల నుండి వచ్చుచున్న కోసల రాజ్య సింహాసనమును అధిష్ఠించేంత వరకు నా మనస్సుకు ఊరట కలగదు. శ్రీరామచంద్రుని ముఖము చంద్రుని వలె మనోహరమైనది, పద్మముల వలె విశాలమైనది, నేత్రములు గలది, దివ్యకాంతులతో అలరారున్నది. అట్టి సుందర ముఖము నిత్యము దర్శించుచుండేడి సౌమిత్రి భాగ్యమే భాగ్యము. మహాత్మురాలు జనక మహారాజు కుమార్తె అయిన వైదేహి సముద్రమే ఎల్లలుగా గల ఈ సమస్త భూమండలమునకు ప్రభువైన తన భర్తను అనుసరించుచున్నది. అందువలన ఆమె ఎంతయో ధన్యురాలు.
సహజముగానే చిత్ర విచిత్రములైన శిఖరములు గలది అగుటచే చిత్రకూటము పర్వతరాజమైన హిమవత్ పర్వతముతో సదృశ్యమైనది, మిగులు రమణీయమైనది, ఆనందదాయకమైనది. చైత్రరథమునందు కుబేరుని వలె ఇందు కకుత్స్థ వంశజుడైన శ్రీరాముడు నివసించుచుండుటచే ఈ గిరి యొక్క అందచందములు ఇన్మడించుటేగాక దీని ఉనికి సార్థకమవుచున్నది. ఈ గిరివనమున కాల సర్పములు, క్రూర మృగములు నివసించుటచే ఇది చొరరానిది అయినప్పటికీ ధనుర్ధారుల శ్రేష్ఠుడు మహాపరాక్రమశాలైన శ్రీరాముడు దీనిని ఆదరించి ఇచ్చట ఉండుటచే దీని ఉనికి చరితార్థమైనది, దీని ప్రాశస్తము పెరిగినది. పురుష శ్రేష్ఠుడు మహాతేజస్వి మిక్కిలి భుజ బలము గలవాడైన భరతుడు శత్రుఘ్నితో ఈ విధముగా పలికి కాలినడకతో మిగులు దట్టమైన చిత్రకూట అరణ్యమున ప్రవేశించెను. మాట్లాడుటలో నేర్పరి అయిన ఆ భరతుడు గిరి సానువులయందు పుట్టి పెరిగినవి, రంగురంగుల పువ్వులతో రాజిల్లుచున్నవి అయిన మహావృక్షముల మధ్య సాగిపోవుచుండెను. కొంత దూరము ముందునకు నడిచిన పిమ్మట ఆ భరతుడు ఆ చిత్రకూట వనమునందు బాగా పుష్పించియున్న ఒక మద్ది చెట్టు పైకి ఎక్కెను. అచటి నుండి అతడు శ్రీరాముని ఆశ్రమమునందు పైకెగసిన హోమాగ్ని ధూమలను దర్శించెను. అంతటా సర్వ శుభ లక్షణ సంపన్నుడైన భరతుడు ఆ పొగలను గమనించి ఇచ్చటనే శ్రీరాముడు నివసించుచున్నాడని భావించి అపారమైన జలనిధి నుండి ఈదుకొనుచు తీరము చేరిన వాని వలె ఆత్మీయులతో కూడి సంతోషించెను. మహాత్ముడైన భరతుడు చిత్రకూట పర్వతమునందు మహర్షులకు ఆశ్రయస్థానమైన శ్రీరాముని ఆశ్రమమును దర్శించెను. శ్రీరాముని నివాసమును వెదుకటలో నిమగ్నమయ్యున్న సేనను ఒక చోట నిలిపి అతడు శత్రుఘ్నితో గుహునితో కూడి త్వర త్వరగా ఆశ్రమ దిశగా సాగెను. ఇప్పుడు తర్వాతి భాగంలో శ్రీరామ భరతుల సమాగమము అద్భుతమైన ఘట్టము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.